Hi friends, welcome back to Nirvana store. నేనైతే ఉమెన్స్ డేకి గివ్ అవే ఇస్తానని చెప్పాను కదండి. కొద్దిగా లేట్ అయింది, సారీ ఏమనుకోవద్దు. అయినా కూడా మన యూట్యూబ్ ఛానల్లో షార్ట్స్ ఫీడ్స్లోకి షార్ట్స్ కానీ పెద్ద వీడియోస్ కానీ ఫీడ్స్లోకి వెళ్ళట్లేదు. సో మనకి అందుకని వ్యూస్ అవి తక్కువగా వస్తున్నాయి. ఈ ప్రాబ్లమ్ని ఫిక్స్ అయ్యేంత వరకు ప్లీజ్ వెయిట్ చేయండి. సబ్స్క్రిప్షన్స్ అయితే పెంచుకోవడానికి ట్రై చేస్తున్నాను. సో మీ అందరి సపోర్ట్ దానికి కావాలి. నేను చెప్పినట్టుగానే కొద్దిగా లేట్ అయినా సరే గివ్ అవే విన్నర్ని అయితే నేను ఇప్పుడు సెలెక్ట్ చేస్తున్నాను. ఒక పెద్ద వీడియో అయితే పెట్టాను కదా ఫ్రెండ్స్, ఆ ఆ వీడియోని సెలెక్ట్ చేసుకొని కాపీ చేసుకున్నాను లింక్ని. యూట్యూబ్ కామెంట్ పిక్కర్ ద్వారా దాన్ని నేను పేస్ట్ చేసుకొని విన్నర్ని అయితే సెలెక్ట్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, లింక్ని అయితే పేస్ట్ చేసి మిగిలిన డీటెయిల్స్ అన్నీ అప్లై చేస్తున్నాను. అప్లై చేసిన తర్వాత విన్నర్ అయితే అనౌన్స్ అవుతారు. ఖచ్చితంగా విన్నర్ అయితే నాకు మెసేజ్ చేయండి. వాట్సాప్ నెంబర్ మన ఛానల్లో ఉంటుంది కదా, మీ డీటెయిల్స్ పెట్టండి, అడ్రస్ పెట్టండి. నేను అక్కడ గివ్ అవే గిఫ్ట్ ఏంటి అన్నది నేను మీకు చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే విన్నర్ని అయితే మనం చూద్దాం. కంగ్రాచులేషన్స్ అండి జయశ్రీ మురపాక గారు, నాకు మెసేజ్ చేయండి. Thank.